Hello Uday,
Happy birthday to my sweetheart.
Thank you.
నువ్వు ఇలాగే వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే నీకోసం గిఫ్ట్ రెడీగా ఉంది.
హే, ఏంటిది?
సర్ప్రైజ్.
రియలీ?
యా, వచ్చి చూడు.
ఎక్కడా?
ముందు నువ్వు లేచి చూడు.
ఎక్కడా?
ఇక్కడ.
అయ్యో, ఏంటి నువ్వు? రా రా.
ఏయ్
ఇలా వచ్చేయడమేనా? ఎవరైనా చూస్తే?
చూడ్ని, నాకేం భయం? అయినా నేను ఇప్పుడు ఉంటుంది నీ ఫ్లాట్లోనే కదా.
నా ఫ్లాట్లోనా?
నీ హార్ట్లో నేనున్నానా?
ఉన్నావు.
ఇప్పుడు హార్ట్లో నాలుగు గదులుంటాయి, రెండు డబుల్ బెడ్రూమ్లు, ఒక కిచెను, ఒక హాలు. అంటే హార్ట్ ఒక double bedroom flat. So already నీ ఫ్లాట్లో నేను ఉన్నట్టేగా.
ఓకే బాబు, ఇప్పుడేంటి? గిఫ్ట్ ఇవ్వాలి అంతేగా? ఇచ్చేసి వెళ్ళిపో.
తీసుకో.
ఏది?
నేనే, నాకన్నా పెద్ద గిఫ్ట్ ఉంటుందా?
జోక్ చేస్తున్నావా? మరిదేంటి? Wow, beautiful.
ఈ బర్త్డే గిఫ్ట్ నీకు ఎలా ఉంది?
నీకోసమే పుట్టినట్టుంది.
నాకైతే నీకోసం చచ్చిపోవాలను. నాకు అది కావాలి.
ఇదా?
హలో సుజీ, ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా?
నాకైతే పిచ్చెక్కిపోయింది. అబ్బా చంపేశావు సుజి.
పైకి ఏం తెలియనట్టే ఉంటావు దొంగ. ఇన్నాళ్ళు ఇంత టాలెంట్ ఎక్కడ దాసా సుజీ?
నీలో తెలియని సుజీ ఇంకోటి ఉందిలే, అది మాకు తెలిసిపోయిందిలే.
చీచి, పుట్టినరోజు అలా ఏడవకూడదు సుజి, తప్పు. సరే గాని ఆ ఉదయ్ గడికైనా బర్త్డే పార్టీ మాకు లేదా? మేము మాత్రం ఫ్రెండ్స్ కాదా?
రోజుకొకళ్ళం అంతే, ముగ్గురం మూడు రాత్రులు బాస్.
నువ్వు ఒప్పుకోలేదనుకో సుజీ, ఈ మెసేజ్ ఇలాగ అందరికి పంపిస్తే బాగుండదు. నెట్లో పెడితే అస్సలు బాగుండదు, అందరూ చూసేస్తారు సుజీ.